అంటే గత ప్రభుత్వ హయాంలో అబద్ధాలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ రూపేణా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేకుండా మోసం చేసినటువంటి పరిస్థితుల నుంచి మొదటి సంవత్సరంలోనే పదహారు వేల ఏడు వందల యాభై యాభై ఉద్యోగాల రూపకల్పన చేస్తూ మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తాను. అన్ని రకాలుగా అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన కావచ్చు, ఆర్థిక సంక్షోభాన్ని కావచ్చు గట్టెక్కించుకుంటూ అభివృద్ధిని ముందుకు తీసుకుపోతూ సంక్షేమాన్ని కూడా అమలు చేసేటువంటి పరిస్థితిలో రాష్ట్రాన్ని గాడి తప్పినటువంటి పాలనని గాడిలో ఒక సంవత్సర కాలంలో పెట్టిన తర్వాతే ప్రజల దగ్గరకు వస్తున్నటువంటి పరిపాలనని ప్రజలు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే వాళ్ళు చెప్తున్నారు, ఈ ప్రభుత్వం ఉండాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలా, అంతే స్థాయిలో నిరుద్యోగులు నారా లోకేష్ గారు ఆలోచన చేస్తున్నటువంటి ఏదైతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, అదే రంగా విద్యార్థుల పట్ల చదువు పట్ల ఆయన చూపిస్తున్నటువంటి శ్రద్ధ కావచ్చు. పిల్లల దగ్గరికి పోయాం నిన్నటి రోజున గ్రామాల్లో పర్యటిస్తూ వాళ్ళ మెనూ చూసినప్పుడు, వాళ్ళ ఫుడ్ స్టాండర్డ్ చూసినప్పుడు నిజంగా ప్ర పిల్లల్లో కూడా ఒక సంతోషం ఉంది. అంతకుముందు ముద్ద ముద్దగా అన్నం ఉండేటువంటి ముద్ద అన్నాన్ని ఈరోజు సన్నబియ్యం ఇచ్చేసి పిల్లలు పౌష్టికాహార లోపం లేకుండా చూస్తున్నటువంటి పరిపాలన, అటువంటి చదువులు చెప్పిస్తున్నటువంటి ఘనత, అటువంటి ఆహారాన్ని అందిస్తున్నటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, నారా లోకేష్ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా దాదాపు కిలోల కొద్దీ పుస్తకాలు మోసేటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళు కాపాడినారు. వంగిపోకుండా నిటారుగా నిలబడి చదువుకునేటువంటి పరిస్థితులు కల్పించినది కూడా నారా లోకేష్ గారి ఆలోచనే. ఇంత సుస్పష్టమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు కూడా విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఏదైతే యూనిఫామ్స్ కావచ్చు, షూస్ కావచ్చు, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతూనే, అడ్మిషన్ స్టార్ట్ అవుతూనే అందించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి దక్కుతుంది. ఇవన్నీ చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు చేసుకోవాల్సింది కానీ, స్వీట్లు తినాల్సిందే కానీ ఎక్కడ కూడా విమర్శలు చేసేటువంటి పరిస్థితులు కూడా లేదు. ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కుట్రపూరిత యాజ్ యూజువల్గా ఆయన పేటెంట్ రైట్ ఒకటి ఉంది, నెగిటివ్ పాలిటిక్స్, మతాల్ని రెచ్చగొట్టల్లా, కులాల్ని రెచ్చగొట్టల్లా, సైకో ఫ్యాన్స్ని, కొద్దిమంది క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వాళ్ళని రెచ్చగొట్టేటువంటి విధానాల ద్వారా ఒక శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలా, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తున్నాడు. కానీ ఇది వర్కౌట్ కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్తాను. ఎందుకంటే ఇన్సిడెంట్ కోఇన్సిడెన్సో లేదా యాక్సిడెంటో తెలియదు. ఈ కార్యక్రమం మూడు రోజుల కిందటే కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో నిర్వహించి తలపెట్టాం మేము, సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ అని చెప్పేసి.
రాత్రి సిబిఐ సోదాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఎవరింట్లో అంటే రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అనుకుంటాను, సిపి పార్టీకి చెందినటువంటి జాయింట్ సెక్రటరీ. ఇది చంద్రబాబు నాయుడు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి. సిబిఐ అంటే Central Bureau of Investigation, Congress Bureau of Investigation కాదు. వాళ్ళ రాజ్యాధికారంలో లేరు కేంద్రంలో. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వచ్చి సోదాలు చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఒకే కాలంలో దాదాపు ముప్పై మూడు చోట్ల ముప్పై చోట్ల సోదాలు చేస్తూ ఉందంటే మీ నాయకులు ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉన్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోమంటాను. మామూలుగా వచ్చేటప్పుడు మా ముందు పాపం మామూలుగా వద్దంట నేను, పోలీసు వాళ్ళని సైరన్ వేసుకొని కానీ మమ్మల్ని ప్రో ఎస్కార్ట్ చేసే కానీ వద్దంటాను. ఈరోజు పాపం మా సీఏ నిరంజన్ రెడ్డి గారు ఎస్కార్ట్ చేసి సైరన్ కొడితే టక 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 వాళ్ళు తలాలు వేసుకొని తలుపులు వేసేసుకుంటున్నారు. ఎవరు వస్తున్నారని భయం. వీళ్ళు ప్రజా జీవితంలో ప్రజలను పరిపాలించేటువంటి పరిస్థితులు వీళ్ళు ఉన్నారా? సిగ్గుతో తల వంచుకోవాలా. ప్రత్యేకంగా ఈ నియోజకవర్గ నాయకులకు చెప్తానని, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మీకు నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే, ప్రజాస్వామ్యం పట్ల ప్రజల పట్ల గౌరవం ఉంటే రండి ప్ర ప్రజల ముందుకు, మీడియా ముందుకు రండి, మాట్లాడండి, పారిపోద్దండి. రాత్రి సోదాలు జరిగితే ఇంతవరకు అడ్రస్ లేరు, జవాబు చెప్పాల్సినటువంటి వాళ్ళు జవాబుదారితనం లేదు. అదే తెలుగుదేశం పార్టీలో నిరంతరం మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేసినటువంటి ప్రతిసారి కూడా మీకు మీడియా ముందుకు వచ్చి సమాధానం చెప్పాం. అది మా నిబద్ధత. మా దగ్గర తప్పు లేదు కాబట్టి మీకు సమాధానం చెప్పగలిగాం. మీరు తప్పుడు మనుషులు కాబట్టే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో మీరు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు చెప్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, కదిరి రాయచోటి రోడ్డు వేస్తున్నాం, కేసు రద్దు చేసి చేస్తా అని వారంలో అని చెప్పేసి నా చేత కాలేదు, నాకు తెలియదు అని చెప్పి మాటలు రీకాల్ చేసుకుంటావా? ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు బాత్రూముల దగ్గర పెట్టేటువంటి పరిస్థితులు మళ్ళీ రీస్టార్ట్ చేయాలని ఉన్నావా? ఉపాధ్యాయుల్ని మళ్ళీ బ్రాందీ షాపుల దగ్గర నిలబెట్టేటువంటి క్యూ లైన్లు మెయింటైన్ చేసేటువంటి పరిస్థితులు మళ్ళీ కల్పించాలని రీస్టార్ట్ చేయాలని అను ఆలోచిస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతా అంటే నిజంగా ఏందో చేసేస్తాడు అనుకుంటే మద్యం వ్యాపారం ఏం చేయడానికి రేట్లు పెంచుకుంటూ పోయినటువంటి పరిస్థితులు మళ్ళీ పునరుద్ధరించాలని ఉన్నావా జగన్మోహన్ రెడ్డి? పోనీ పెంచుకుంటూనే పోయి ఏదైనా మంచి నాణ్యమైనటువంటి మద్యం అమ్మినావంటే అది కూడా కాదు, సారాయికి రంగు కలిపేసి అమ్మేసినారు. ఆ మద్యం వ్యాపారంలోనే కూరుకుపోయినారు నిలువెత్తు మీరు. ఆ కుంభకోణంలో మీరు మునిగిపోయేది ఖాయం. మిమ్మల్ని ప్రజలు కూడా క్షమించరు జగన్మోహన్ రెడ్డి అనేది వాస్తవం అని మీరు తెలియజేసుకోండి. ఎందుకంటే వాళ్ళ ప్రా ధనమాన ప్రాణాలతో ఆడుకున్నారు మీరు, వాళ్ళ ఆరోగ్యంతో కూడా ఆడుకున్నారు. ఇటువంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా మద్యపా మద్యం పాలసీ కూడా ఈ రోజున మీరు ఆలోచన చేస్తే ఎక్కడ కూడా పేద ప్రజలకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు లేక ప్రజలకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లోనే మద్యం పాలసీ. ఇసుక పాలసీలో మీరు జేపీ వెంచర్స్కు పన్నెండు వేల కోట్ల రూపాయలు లూట్ చేసేటువంటి పరిస్థితుల్లో మీరు వ్యవహారాలు చేసినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత ఇసుక పాలసీ ఈ రోజున అందరికీ కూడా భవన నిర్మాణ కార్మికులకు వెసులుబాటు ఉన్నటువంటి పరిస్థితి.
ఇల్లు పట్టాలు ఇచ్చేటువంటిది కూడా పారదర్శకంగా చేయబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీల మాదిరిగా డూప్లికేట్ పనులు మేము చెయ్యము. ఎవరన్నా చేసినా, మా పార్టీలో ఎవరన్నా అటువంటి ఆలోచన ఉన్నా ఖచ్చితంగా వాళ్ళనైనా శిక్షిస్తాం. కానీ పేదవాడి సొమ్ము పేదవాడికి చేర్చేంత వరకు నిబద్ధతతో పనిచేసేటువంటి పరిపాలన అందిస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాము.
శ్మశాన వాటిక ఇచ్చేసినారు.